మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము వరకు. వారు తినుటకు
వారు తినుటకు
రొట్టెలు తెచ్చుటకు మరచిరి.
రొట్టెలు తెచ్చుటకు మర్చిరి.
దోణిలో వారి యొద్ద
దోణిలో వారి మధ్య
ఒక్క రొట్టె తప్ప
ఒక్క రొట్టె తప్ప
మరేమీయూ లేకపోయెను.
మరి ఏమీ లేకపోయెను.
ఆయన చూచుకొనుడి,
ఆయన చూచుకుని
పరిసయ్యుల
పరిసయ్యుల
పులిసిన పిండిని గూర్చియు
పులిసిన పిండిని గూర్చి
హేరోదు పులిసిన పిండిని గూర్చియు
హేరోదు పులిసిన పిండిని గూర్చి
జాగ్రత్త పడుడని
జాగ్రత్త పడుడని
వారిని హెచ్చరింపగా
వారిని హెచ్చరింపగా వారు
వారు తమ యొద్ద రొట్టెలు లేవే అని
తమ యొద్ద రొట్టెలు లేవే అని
తమలో తాము
తమలో తాము
ఆలోచించుకొనిరి.
ఆలోచించుకుని యేసు అది ఎరిగి
యేసు అది ఎరిగి మన యొద్ద రొట్టెలు లేవే అని
మన యొద్ద రొట్టెలు లేవే అని
మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు?
మీరెందుకు ఆలోచించుకుంటున్నారు?
మీరింకనూ గ్రహింపలేదా?
మీరింకను గ్రహింపలేదా?
వివేచింపలేదా?
వివేచింపలేదా?
మీరు కఠిన హృదయము గలవారై ఉన్నారా?
మీరు కఠిన హృదయం గలవారై ఉన్నారా?
మీరు కన్నులుండియు చూడరా?
మీ కన్నులుండి చూడరా?
చెవులుండియు వినరా?
చెవులుండి వినరా?
జ్ఞాపకము చేసుకొనరా?
జ్ఞాపకం చేసుకొనరా?
నేను ఆ ఐదు వేల మందికి
నేను ఆ ఐదు వేల మందికి
ఐదు రొట్టెలు విరిచి
ఐదు రొట్టెలు విరిచి పంచిపెట్టినప్పుడు
పంచిపెట్టినప్పుడు మీరు ముక్కలు
మీరు ముక్కలు
ఎన్ని గంపల నిండా
ఎన్ని గంపల నిండా
ఎత్తితిరని
ఎత్తితిరని
వారిని అడిగెను.
వారిని అడిగాను.
వారు పన్నెండని
వారు పన్నెండని
ఆయనతో చెప్పిరి.
ఆయనతో చెప్పారు.
ఆ నాలుగు వేల మందికి
ఆ నాలుగు వేల మందికి ఏడు రొట్టెలు నేను విరిచి పంచిపెట్టినప్పుడు ముక్కలు
ఏడు రొట్టెలు నేను విరిచి పంచిపెట్టినప్పుడు ముక్కలు ఎన్ని గంపెల నిండా ఎత్తితిరని
ఎన్ని గంపల నిండా ఎత్తితిరని ఆయన అడుగగా
ఆయన అడుగగా వారు ఏడనిరి.
వారు
అందుకైన మీరు ఇంకనూ గ్రహింపుకున్నారా
అందుకైనా మీరు ఇంకనూ గ్రహింపుకున్నారా అని అనెను.
అని అనెను. అంతలో
అంతలో వారు
వారు బేత్సయిదాకు వచ్చిరి.
బేత్సయిదాకు వచ్చి
అప్పుడు అక్కడి వారు
అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు
ఆయన యొద్దకు ఒక గ్రుడ్డివాని తోడుకొని వచ్చి
ఒక గ్రుడ్డి వాని తోడుకుని వచ్చి వాని ముట్టవలెనని ఆయనను వేడుకొని.
వాని ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి. ఆయన ఆ గ్రుడ్డివాని చెయ్యి పట్టుకుని
ఆయన వాని గుడ్డివాని చేపట్టుకుని
ఊరి వెలుపలికి తోడుకొని పోయి
ఊరి వెలుపలకు తిరిగి
తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మి వేసి
తోడుకొని పోయి వారి కన్నుల మీద ఉమ్ము వేసి
వాని మీద చేతులుంచి
వాని మీద చేతులు ఉంచి
నీకేమైనను
నీకేమైనను
కనబడుచున్నదా
కనబడుచున్నదా
అని వానిని అడుగగా
అని వానిని అడగగా
వాడు కన్నులెత్తి
వారు కన్నులెత్తి
మనుష్యులు నాకు కనబడుచున్నారు.
మనుషులు నాకు కనబడుచున్నారు.
మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము వరకు. వాడు కన్నులెత్తి
వాడు కన్నులెత్తి
మనుష్యులు నాకు కనబడుచున్నారు,
మనుషులు నాకు కనబడుచున్నారు,
వారు చెట్ల వలె నుండి
వారు చెట్ల వలె నుండి
నడుచుచున్నట్లుగా
నడుచుచున్నట్లుగా
నాకు కనబడుచున్నారనెను.
నాకు కనబడుచున్నారు నేను.
అంతటా ఆయన
అంతటా ఆయన
మరలా తన చేతులు వాని కన్నుల మీద నుంచగా
మరలా వాని చేతులు వాని కన్నుల మీద ఉంచగా వారు తేరి చూసి కుదర్చబడి
వాడు తేరి చూచి కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
సమస్తమును తేటగా చూడసాగెను.
అప్పుడు యేసు
అప్పుడు యేసు
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి
వాని ఇంటికి వానిని పంపివేశెను.
వాని ఇంటికి వానిని పంపివేశాను.
యేసు తన శిష్యులతో
యేసు తన శిష్యులతో
ఫిలిప్పుదైన
ఫిలిప్పుదైన
కైసరయతో
కైసరయతో
చేరిన గ్రామములకు బయలుదేరెను.
చేరిన గ్రామములకు బయలుదేరి
మార్గములో నుండగా
మార్గములో నుండగా నేను ఎవడనని
నేను ఎవడనని జనులు చెప్పుచున్నారని
జనులు చెప్పుచున్నారు
తన శిష్యులను అడిగెను.
తన శిష్యులను అడిగి అందుకు వారు
అందుకు వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాను అనియు,
కొందరు బాప్తిస్మమిచ్చు యోహాను అనియు,
కొందరు ఏలీయా అనియు,
కొందరు ఏలీయా అనియు,
మరికొందరు ప్రవక్తలలో ఒకడనియు
మరి కొందరు ప్రవక్తల్లో ఒకడనియు చెప్పుకొనుచున్నారని.
చెప్పుకొనుచున్నారనిరి. అందుకైన
అందుకైన మీరైతే
మీరైతే నేను ఎవడని చెప్పుచున్నారని
నేనెవడని చెప్పుచున్నానని వానిని అనగా పేతురు
వారిని అడుగగా పేతురు నీవు క్రీస్తువని
నీవు క్రీస్తువని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
అప్పుడు తన్ను గూర్చిన
అప్పుడు తన్ను గూర్చిన
ఈ సంగతి
ఈ సంగతి
ఎవనితోనూ చెప్పవద్దని
ఎవరితోని చెప్పవద్దని
ఆయన వారికి ఖండితముగా చెప్పెను.
ఆయన వారితో ఖండితముగా చెప్పెను.
మరియు మనుష్య కుమారుడు
మరియు మనుష్య కుమారుడు
అనేక హింసలు పొంది
అనేక హింసలు పడి
పెద్దల చేతను
పెద్దల చేతను
ప్రధాన యాజకుల చేతను
ప్రధాన యాజకుల చేతను
శాస్త్రుల చేతను
శాస్త్రుల చేతను
ఉపేక్షింపబడి
ఉపేక్షింపబడి చంపబడి
చంపబడి మూడు దినములైన తరువాత లేచుట
మూడు దినములైన తర్వాత లేచుట
అగత్యమని
అగత్యమని
ఆయన వారికి బోధింపనారంభించెను.
ఆయన వారికి బోధింపనారంభించెను.
ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను.
ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను.
పేతురు
పేతురు
ఆయన చేయి పట్టుకుని
ఆయన చేయి పట్టుకుని
ఆయనను గద్దింపసాగెను.
ఆయనను గద్దింపసాగెను.
అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి
ఆయన అందుకు ఆయన ఆయన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి సాతానా నా వెనుకకు పొమ్ము,
వారిని చూచి సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు మనుషుల సంగతులను
నీవు మనుషుల సంగతులను మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను
మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను మనస్కరింపకున్నావని
మనస్కరింప ఉన్నావని
పేతురును గద్దించెను.
పేతురును గద్దించెను.